పునఃస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో క్రీడల అభివృద్ధికి నూతన క్రీడల పాలసీ తీసుకురావడం పట్ల జగిత్యాల జిల్లాకు చెందిన క్రీడాకారులు, అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. క్రీడలను విస్తృతం చేయడం ద్వారా క్రీడాకారులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. స్పోర్ట్స్ పాలసీ ద్వారా క్రీడలు అభివృద్ధి చెందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలను కేవలం చదువులపైనే శ్రద్ధ పెట్టకుండా ఆటల్లో ప్రోత్సహించాలని కోరారు. స్పోర్ట్స్ పాలసీ ద్వారా యువత జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ముందుంటుందని చెప్పారు.
సభలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు నూతన క్రీడా విధానాన్ని ప్రకటించడం జరిగింది. దీనివల్ల క్రీడాకారుల స్ఫూర్తి కొనసాగడమే కాకుండా విద్య మరియు ఉద్యోగ అవకాశాలు భారీగా లభిస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాము. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులను మరి క్రీడాకారులుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో మండల కేంద్రంలో క్రీడా మైదానాలు ఏర్పాటు చేయడం అనేది శుభపరిణామము. దీనివల్ల అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో బంగారు పతకాలు వివిధ రంగాలలో సాధించడానికి దోహదపడుతుంది.
నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు పాలసీలో మాట్లాడిన విధానం కూడా మాకు స్పోర్ట్స్ పట్ల చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా ఇట్లా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు మా తెలంగాణ క్రీడలు అనేవి ముందుకు సాగుతాయని అనుకుంటున్నాం. అలాగే సీఎం కప్పు అలాంటివి కూడా సీఎం వచ్చిన తర్వాత నుండి మాకు చాలా స్పోర్ట్స్లో కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. అలాగే తెలంగాణలో ఉన్న క్రీడాకారులందరూ చాలా సంతోషిస్తున్నారు ఒక సపోర్ట్ దొరికిందని.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రీడాకారులకు పాలసీ తేవడం మాకు చాలా సంతోషం కలిగింది. మాలాంటి క్రీడాకారులకు కోచ్లను పెట్టి వాళ్ళతో మాకు నేర్పించాలని కోరుకుంటున్నాం. తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే మాలాంటి క్రీడాకారులకు ఉద్యోగాలు, అవకాశాలు తొందరగా వస్తాయి.